అందరికీ నమస్కారం. నీ జత నేనని ఐదవ భాగం. కొండయ్య కూతురు సుందరిని నందు పార్థు తన మేనమామ భార్య నుండి కాపాడతారు. కానీ కొండయ్య ఇంటి దగ్గర సుందరి మేనమామ తన స్నేహితుల్ని పరిచయం చేయటానికి సుందరిని తోటకి తీసుకెళ్లాను, అక్కడ నందు పార్థు దొంగతనం చేస్తూ కనిపించారు అని చెప్తాడు. పైగా తనకి దెబ్బలు తగిలింది కూడా నందు వల్లే అని నిందిస్తాడు. నందుని తన నానమ్మని పంచాయతీకి రమ్మని పిలుస్తాడు. భీమయ్య తన ఇంటి నుండి వెళ్ళగానే బావమరిదిని కాలర్ పట్టుకుని ఇంట్లోకి లాక్కెళ్తాడు కొండయ్య. అదెవరనుకున్నావురా? నా కూతురు. దాన్ని దాన్ని కోపంగా బావమరిదిని ఈడ్చి కొట్టాడు. అయ్యో, మా తమ్ముడు అట్టా ఎందుకు చేస్తాడయ్యా, ఆళ్ళే అబద్ధం చెప్పుంటారు అని ముత్యాలమ్మ సర్ది చెప్పింది. ఓసై, అక్కడ జరిగింది చెప్పింది నందిత, సావిత్రమ్మ మనవరాలు, చంద్రయ్య కూతురు. వాళ్ళు అబద్ధం ఆడరు. దిక్కు లేకపోయినా సరే వంట పని చేసుకుని మనవరాల్ని గుట్టుగా పెంచుకుంటోంది. ఈ ఊళ్ళో ఎవరి దగ్గర చేయి చాపెరగరు. అలాంటోళ్ళు వాళ్ళకేం లాభమని వీడి మీద అలా చెప్తారు. ఆ? కొండయ్య చేతి నుండి తన తమ్ముణ్ణి విడిపిస్తూ, చంపేయవయ్యా చంపేయ్, చంపడం నీకేమి కొత్త కాదుగా. ట్రాక్టర్తో గుద్ది చంపేస్తావా లేక ఎద్దుతో పొడిపిస్తావా అని కోపంగా అడిగింది. భార్య మాటకి గతంలో చేసిన తప్పు గుర్తుకొచ్చి ఏమి మాట్లాడాలో అర్థం కాక అక్కడే ఉన్న కుర్చీలో చతికిలబడ్డాడు. అయ్యా, మన పిల్లకి బుర్ర ఎదగలేదు. నా తమ్ముడైతే ఇల్లరికం వస్తాడని పిల్ల మన కళ్ళ ముందే ఉంటుందని ఆశపడ్డాం. దానికి పద్దెనిమిది నిండాక వాడికి ఇచ్చి చేస్తామని మనమే చెప్పాం కదా. కాబోయే పెళ్ళాం కదా అని కాస్త కక్కుర్తి పడ్డాడు. దానికే నువ్వు ఇంతలా కోపం తెచ్చుకుంటే ఎట్టా అని సర్ది చెప్పబోయింది. ఓసై ఓసై, ఆడొక్కడే దాన్ని తాకాలని చూడటం కాదే, వాడి ఫ్రెండ్స్తో కలిసి అని మళ్ళీ బావమరిదిని కొట్టబోయాడు. అయ్యా, వాళ్ళకి మనమంటే పడదు కదా, మన బిడ్డ బతుకు అల్లరి చేయాలని అబద్ధం చెప్పి ఉంటారు అంటూ కొట్టబోతున్న అతనికి అడ్డుపడింది ముత్యాలమ్మ. వాళ్ళక్కా బావ అండలేకపోతే తను బతకలేడని తెలిసిన సుందరి మామయ్య వాళ్ళ బావ కాళ్ల మీద పడి, బావా బావా, మత్తులో ఏం చేయబోయానో నాకు అర్థం కాలేదు, ఈసారికి నా తప్పు కాయి బావా అని దొంగ ఏడుపు మొదలుపెట్టాడు. తన పిచ్చి కూతుర్ని చేసుకోవటానికి ఎంత డబ్బు ఎదిరిచ్చినా సరే ఎవరూ రారు. వాడే తనకు దిక్కన్నట్టు ఆలోచించి వాడిని కొట్టినా సరే నష్టపోయేది తనే కాబట్టి కోపం తగ్గించుకున్నాడు. ఓరేయ్, రేపాళ్ళొచ్చినప్పుడు ఆ నందితకి నీ స్నేహితులతో స్నేహం ఉంది, మన తోటలో వాళ్ళని కలుసుకోవడానికి రహస్యంగా వచ్చిందని చెప్పు. ఇది తప్పమ్మా అని నచ్చచెప్పబోయిన నీ మీద తనే రాయేసి కొట్టిందని చెప్పు, అర్థమైందా అలాగే బావా, అలాగే అలాగే చెప్తాను. అంతేకాదు, ఇదే మాట నీ నేస్తాలకు కూడా చెప్పు. రేపటి తరువాత నీ స్నేహితులు ఇంకెప్పుడైనా కలిశావో ఈ భూమి మీద నూకలు చెల్లిపోతాయి, అది నీకైనా వాళ్ళకైనా అంటూ అక్కడే కుర్చీలో కూలబడ్డాడు కొండయ్య. వాళ్ళ బావ వదిలేయటంతో బతుకు జీవుడా అని లేచి తన గదిలోకి వెళ్ళాడు సుందరి మేనమామ. ఆ అయ్యా, మరి నందిత మీద ఎందుకలా చెప్పమంటున్నావు? అర్థం కాక అడిగింది ముత్యాలమ్మ. అదా, ఆ సావిత్రమ్మ నందిత నా కళ్ళ ముందు తిరుగుతుంటే నేను చేసిన పనే గుర్తుకొస్తుంది. నిజాలు బయటపడకుండా ఉండాలంటే వాళ్ళని ఊరి నుండి తరిమేయటానికి ఇదే మంచి మార్గం. జరుగుతున్నదంతా చాటుగా విన్న వాళ్ళింటి పని మనిషి ఈ విషయం ఎవరికి చెప్పాలో వాళ్ళకి చేరవేసింది. మరుసటి రోజు సావిత్రమ్మ, నందిత, భీమయ్య, లక్ష్మి, పార్థు, మాస్టారు, పూజారి గారు, ఇంకా ఊర్లో తెలిసిన కొంతమంది పెద్దలు కలిసి కొండయ్య ఇంటికి వచ్చారు. వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్న కొండయ్య తను మాత్రం కుర్చీలో కూర్చుని వచ్చినందరినీ నిలబెట్టే మాట్లాడాడు. తన బావమరిదిని పిలిచి విషయం చెప్పమన్నాడు. అతడు నోరు విప్పేలోపే భీమయ్య అందుకొని, చూడు కొండయ్య, జరిగింది నా కొడుకు చెప్పాడు. అక్కడ తప్పు నందితమ్మలో లేదు, అలాగని నీ బావమరిదిలోనూ లేదు, ఈడిదే అని పార్థుని కొండయ్య ముందు నిలబెట్టాడు. పార్థు, అక్కడేం జరిగిందో చెప్పరా అని అడిగాడు భీమయ్య తండ్రి వైపు చూసి. అయ్యా, నేను తోటలోకి దొంగతనం చేయాలనే వెళ్ళాను. మీ బావమరిది ఆపాలని చూడపోతే కోపంతో కొట్టేశాను. ఆడిని కొట్టి పారిపోతుంటే నందితక్క స్కూల్ నుండి వస్తూ చూసింది. అదే విషయం మా నాన్నకి చెప్పింది. నాన్నేమో ఇతనికి కట్టు కట్టించి మీ ఇంటి దగ్గర దింపేశాడు అని చెప్పి తలంచుకుని నిల్చున్నాడు. ఓరేయ్, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నిజమేంటో చెప్పు అని కొండయ్య పార్థుని బెదిరించబోయాడు. నా కొడుకు చెప్పిందే నిజం. మీకు అనుమానం ఉంటే మీ కూతురు కూడా అక్కడే ఉందిగా, తన్ని పిలిచి అడగండి అని అన్నాడు భీముడు. ఆ సుందరి ఎందుకులే, వీడు చెప్పిందే నిజమైతే వీడి ఊరిని వదిలి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, లేదంటే పోలీసుల దగ్గర లొంగిపోవాలి. ఏం చేస్తారో మీ ఇష్టం అని తీర్మానించాడు కొండయ్య. ఇక్కడ జరుగుతున్న చోద్యాన్ని ఆపబోయిన సావిత్రమ్మ నందుని భీముడు మాట్లాడనివ్వలేదు. అక్కడ కూడిన పెద్ద మనుషులందరికీ నమస్కారం చేసి ఇంటికి కదిలాడు. ఇంటికి చేరుకున్న తరువాత, ఒరే భీముడు, ఎందుకురా పసివాడి మీద అభాండం వేశావు? మా బదులు మీరెందుకు ఊరు వదిలి వెళ్ళిపోవాలి? వీల్లేదు. పార్థు వెళ్ళిపోతాడన్న బాధలో పక్కనే ఉండి ఏడుస్తున్న నందుని చూస్తూ అన్నారు సావిత్రమ్మ.
పెద్దమ్మగారు, ఆ ఆ కొండయ్య మన నందితమ్మని అందరి ముందు తప్పుగా చూపించాలనుకున్నాడు. ఆడు చెప్పేది ఎవరూ నమ్మకపోయినా సరే నందితమ్మ మీద అలాంటి మాట పడటం నాకిష్టం లేదు. ఒకవేళ మిమ్మల్నే కనుక ఈ ఊరి నుంచి బయటికి పంపిస్తే ఉన్న ఊరు వదిలి ఎక్కడ బతుకుతారమ్మా? అందుకే అలా చెప్పాను. ఒరే భీముడు, మా మీదున్న మమకారానికి నీకు చాలా రుణపడిపోయాను. కానీ మీరు వెళ్ళిపోయినా సరే వాడు మమ్మల్ని బతకనివ్వడు. అదేదో మేమే వెళ్ళిపోతాంరా అని సావిత్రమ్మ సాలోచనగా చెప్పింది. అమ్మగారు, నందితమ్మ నాన్న నన్ను పనోడి లెక్కన చూడలేదు, తన తమ్ముడిలాగానే చూశారు. ఆయన బిడ్డ నా బిడ్డే, తన క్షేమం నాకు ముఖ్యం. అయినా సరే ఊరు విడిచి వెళ్ళేది పార్థు ఒక్కడే, మేం కాదు. ఏమంటున్నావురా భీముడు, పార్థు ఒక్కడేనా? వాడు పసివాడు, ఎలా ఉంటాడురా ఒక్కడే? ఆ మాటకి లక్ష్మి వచ్చి, అమ్మా, హైదరాబాద్లో మా తమ్ముడున్నాడమ్మా. ఆడక్కడేదో క్లబ్బులో వాచ్మెన్ పనిచేస్తాడు. ఆడికి పిల్లలు లేరు. మన పార్థుని పెంచుకోవడానికి ఇమ్మని చాలాసార్లు అడిగేవాడు. ఆడి దగ్గరికి పంపిస్తాము. మధ్య మధ్యలో మేమెళ్ళి ఎటూ చూసొస్తాం కదా. లక్ష్మి, అలా మాట్లాడతావేంటే? మరి వాడిని వదిలి నువ్వు ఉండగలవా? ఎందుకుండలేనమ్మా, మన నందితమ్మలోనే ఆడిని చూసుకుంటా. ఇంకా మీరేమీ బాధపడకండి. ఏమయ్యా, తీసుకెళ్ళి ఈడిని వాడి మామయ్య దగ్గర దించేసిరా అని లక్ష్మి అంటుందే కాని మనసాగక పార్థుని పట్టుకొని బోరున ఏడ్చేసింది. పిన్ని, ఇదంతా నా వల్లే అంటూ నందు ఏడవటం మొదలుపెట్టింది. లేదు నందితమ్మ, లేదు, నువ్వు చేసింది మంచి పనేనమ్మా, అందులో అనుమానం లేదు. ఆడి నిడిచిపెట్టి ఎప్పుడూ ఉండలేదు కదా, అందుకే బెంగేసి ఏడ్చేశాను. పద, వాళ్ళని మనం బస్సు కాడ దింపొద్దాం. పార్థు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడని బస్టాండ్కి నందు సావిత్రమ్మ కూడా చేరుకుంటారు. ఇదంతా పైనుండి చూస్తున్న అంజీ కూడా పార్థు దగ్గరకొచ్చి నిల్చుంటుంది. అంజీ, వచ్చావా? నేను అక్కకి దూరంగా వెళ్ళిపోతున్నాను. ఇక నుండి అక్కకి తోడుగా ఉండాల్సింది నువ్వే. మన అక్కని జాగ్రత్తగా చూసుకో అని దానికి బాధ్యతలు అప్పచెప్పి ఒకరిని ఒకరు ఓదార్చుకుంటూ బస్సు ఎక్కాడు పార్థు. ఆ రోజు నుండి తన అంజితోనూ వాళ్ళ నానమ్మతోనూ పిన్ని బాబాయితోనూ తప్ప ఇంకెవరితోనూ ఎక్కువ మాట్లాడేది కాదు, స్నేహం చేసేది కాదు నందు. భీమయ్య బాబాయి పార్థుని చూసి వచ్చినప్పుడల్లా వాడి మాటలు చెప్తుంటే ఎంతో ఇష్టంగా వినేదే గాని తన మాటగా వాడికి చెప్పమని ఏదీ చెప్పేది కూడా కాదు. పదో తరగతిలో తనకి వచ్చిన మార్కులకి ఇంటర్ కాలేజీలో ఫ్రీ అడ్మిషన్ వచ్చింది. రోజూ అంజితో కలిసి ఊరవతల ఉన్న కాలేజీకి వెళ్ళడం, కాలేజీ అవగానే అంజితో కలిసి ఇంటికి రావడం, సాధ్యమైనంత వరకు వయసు అయిపోతున్న వాళ్ళ నానమ్మకి ఆవిడ చేసే వంట పనుల్లో సాయం చేయడం, లేకపోతే క్లాస్ పుస్తకాలు ముందేసుకుని చదవడం, ఇదే తన రోజువారీ కార్యక్రమం.
అలా రోజులు కదిలి నందితకి పద్దెనిమిది నుండి పంతొమ్మిదేళ్ళు వచ్చాయి. ఇంటర్ అవగానే డిగ్రీ చదవటానికి టౌన్కి వెళ్ళాలని దూర విద్యలోనే డిగ్రీకి కట్టి డిగ్రీ రెండో సంవత్సరం చివరి పరీక్షలకు చేరుకుంది. పూజారి గారు చెప్పినట్టుగానే పద్దెనిమిది దాటిన నందితకి అత్తవాళ్ళ ఆచూకీ తెలియకపోయేసరికి ఇంకా ఊరుకోలేక ఆ రోజు ఉదయమే గుడికి వెళ్లారు సావిత్రమ్మ. గుడిలో అర్చన చేయించుకోవటానికి వచ్చిన వాళ్ళ రద్దీ తగ్గగానే ఆయనే వచ్చి ఆవిడెదురుగా కూర్చుని, భీముడు పార్థుని చూడ్డానికి వెళ్ళాడు కదా, ఎప్పుడొస్తాడమ్మా అని వివరం అడిగారు. ఎంతో ఆయాసపడుతూ ఆ ఈ రాత్రికి రావాలి అని సమాధానమిచ్చారు. మరి నందిత? నందితమ్మ ఎల్లుండి దానికి చివరి పరీక్ష ఉంది, ఇంట్లో చదువుకుంటుంది. పూజారి గారు ఒక్కసారి దాని జాతకం మళ్ళీ చూస్తారా? అమ్మా, మీరింకా అమ్మాయి గురించి దిగులు పెట్టుకోకండి. తనకి మంచి రోజులు రాబోతున్నాయి. మీరు త్వరలోనే మంచి మాట వినబోతున్నారు. మంచి రోజులా? అంటే మనవడాచూకి తెలుస్తుందనా అని ఆశగా అడిగారు. అవునన్నట్టు ఆయన తలూపగానే, నా తల్లి ఇన్నాళ్ళకి దాని మెట్టినింటికి పంపబోతున్నానా అని ఆనందంతో గట్టిగా మాట్లాడేసరికి ఊపిరాడనట్లై గాలి తీసుకోవడానికి ఇబ్బంది పడినట్టుగా పెద్దగా దగ్గారు. ఆ తరువాత ఆవిడ స్థిమిత పడగానే వాళ్ళ ఆవిడని తోడిచ్చి ఇంటికి పంపించారు. ఆవిడటు వెళ్ళగానే పూజారి గారు స్వామివారి వైపు తిరిగి, స్వామి, ఏలినాటి శని వెళ్ళేటప్పుడు మనిషిని అన్ని రకాలుగా పరీక్ష పెట్టే వదులుతుందని నానుడి. మా బంగారు తల్లి నందితమ్మ ఆ పరీక్షని ధైర్యంగా ఎదుర్కోవాలి. తనకి కావలసిన మానసిక స్థైర్యాన్ని నువ్వే ఇవ్వు అని మనసులో వేడుకుంటూ కళ్ళు మూసుకొని నమస్కరించారు. అది హైదరాబాద్. సమయం సాయంత్రం ఐదున్నర గంటలు. తన స్నేహితురాలిని కలవటానికని ఆ పార్కులో బెంచి మీద కూర్చొని ఉంది అభి చెల్లి బిందు. చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ ఎదురుచూస్తోంది. తనిప్పుడు ఇంటర్ రెండో సంవత్సరం పూర్తి చేసింది. ఇంతలో బిందు దగ్గరికి ఒక మగ మనిషి వచ్చాడు. వయసు ఇరవై ఏళ్ళు. ఫ్యాషన్కి ప్రతీకగా వేసుకున్న బట్టలు, ఎర్ర రంగు వేసుకున్న జుట్టుతో చిన్నపిల్లలు దడుచుకునే అవతారంతో ఉన్నాడు. చూడు, నేను నిన్ను చాలా రోజుల నుండి ఫాలో అవుతున్నాను. పట్టించుకోవేంటి? నువ్వు నన్ను ప్రేమించాల్సిందే, అర్థమైందా? ఆ, అసలు నువ్వెవరు? నేను నిన్నెప్పుడు చూడలేదు, నేను నీతో మాట్లాడలేదు. అయినా ఇలా ఒంటరిగా కూర్చున్న ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. నేను మా అన్నయ్యకి చెప్తాను అని చెప్తూనే అభికి ఫోన్ చేసింది. ఏంటే హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఎవరికో ఫోన్ చేసినట్టు నటిస్తే నేను నమ్మేస్తా అనుకున్నావా? ఈరోజు తాడో పేడో నీ అంతు తేల్చాల్సిందే.
అటువైపు ఫోన్లో విషయం విన్న అభి బండిని రైజ్ చేసి ఇటు పార్కు వైపుకు ప్రయాణమయ్యాడు. ఇప్పుడు నీ అన్న నిన్నెలా కాపాడతాడో నేను చూస్తా అని చేతిలో ఉన్న బాటిల్ మూత తీసి విసురుగా బిందు ముఖం మీద పోశాడు. అది తన ముఖానికి తాకుతుందని భయపడిపోయి ముఖం కప్పుకుంది బిందు. ఇంతలో ఎవరో తన ముందు నిల్చున్నట్టు ఒక వ్యక్తి స్పర్శ. అతన్ని కాపాడమన్నట్టు గట్టిగా పట్టుకుంది. ఒరేయ్, మధ్యలో నువ్వెవడివిరా అని అరిచాడు యాసిడ్ పోసినవాడు. అతను తనని పట్టుకున్న బిందుని దూరంగా జరిపి, మేడం మీకు ఏమీ అవ్వలేదు, భయపడకండి, నేనున్నాను కదా అని వెనక్కి తిరిగి వాడి గూబ మీద ఒక్కటిచ్చాడు. ఆ దెబ్బకి వాడు నేలకి కరుచుకుపోయాడు. కింద పడ్డవాడు లేచి మళ్ళీ కొట్టబోయాడు. అతడి బాడీ చూసి భయపడిపోయి అక్కడి నుంచి పరిగెత్తాడు. వాడలా వెళ్ళగానే హమ్మయ్యా అంటూ గుండెల మీద చేతులేసుకుని ఊపిరి పీల్చుకుంది బిందు. Thank you, thank you అండి, నన్ను కాపాడినందుకు చాలా thanks. Oh my God, నేను మర్చిపోయాను, ఆ యాసిడ్ మీ మీద పడింది కదా, ఆ మంట ఎలా భరిస్తున్నారు? ముందు హాస్పిటల్కి వెళ్దాం పదండి అంటూ కంగారు చేసింది బిందు. హలో మేడం, ఇవి యాసిడ్ కాదు, ఉట్టి నీళ్లు. మీరు భయపడాల్సిందేమీ లేదు ఇక్కడ. అవునా అవునా, నీళ్ళేనా? అమ్మయ్యా. అవును, మీకు నేనెవరో తెలియదు కదా, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఎవరూ పట్టించుకోలేదు, మరి మీరెందుకు నన్ను కాపాడటానికి వచ్చారు? కొంప తీసి మీరు కూడా నన్ను ప్రేమించటం లేదు కదా? ఓహ్, మిమ్మల్ని ఎవరైనా కాపాడితే అది ప్రేమించినట్టేనా? నాకు ఇందాక వాడి ముందు భయపడుతూ కనిపించింది మీరు కాదు, మా అక్క. మా అక్కని ఎవరైనా ఏమైనా చెయ్యాలని చూస్తే నేను ఊరుకోను అని చెప్పి అక్కడి నుండి జాగింగ్ చేసుకుంటూ పార్కులో వేరే వైపుకు వెళ్ళిపోయాడు. ఇదేంటి, నేను అతనికంటే చిన్నదాన్నే కదా, నన్ను పట్టుకొని అక్క అంటాడేంటి? అయినా ఇంత హెల్ప్ చేసిన అతడి పేరు కూడా నేను కనుక్కోలేదు. నేనొకదాన్ని పిచ్చిదాన్ని, మర్చిపోయాను. వెళుతున్న అతడి వైపుకి పరిగెత్తికెళ్ళి, ఆ మీ పేరేంటండి? మీ పేరైనా చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు? నా పేరు పార్థు అని పరిగెత్తడం ఆపి సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. ఓ పార్థు, నైస్ నేమ్, చాలా బాగుంది. నా పేరు బిందు అని చొరవగా చేతిని ముందుకు చాపింది. కానీ పార్థు షేక్ హ్యాండ్ ఇవ్వకుండానే నమస్తే అంటూ చేతులు జోడించాడు. వీడు ఏ గ్రహం నుండి ఇక్కడికొచ్చాడో మబ్బుగాడు అని మనసులోనే తిట్టుకుంటూ చేతిని ఇబ్బందిగా వెనక్కి తీసుకుంది. నాకు పొద్దునపూట ఎప్పుడూ కనపడలేదు మీరు అని కుతూహలంగా అడిగింది. లేదండి, నేను పొద్దున్నే పాల ప్యాకెట్లు వేస్తాను, న్యూస్ పేపర్లు కూడా, అందుకని నాకు ఆ సమయంలో కుదరదు. ఈ టైంలో జాగింగ్ చేస్తాను.
మీరు ఇంతెత్తున్నారు, పదహారేళ్లుంటాయా? ఈ వయసుకే బాడీ స్ట్రాంగ్గా పెంచారు. అంటే మీరు పాల ప్యాకెట్లు స్పీడ్గా వేయడానికి ఇలా జాగింగ్ చేస్తారనమాట. ఇలా పాల ప్యాకెట్లు వేయాలంటే బాడీ బిల్డింగ్ కూడా చెయ్యాలంటారా అని ఆరగా అడిగింది. అలా ప్రశ్నించిన తన ముఖంలో అమాయకత్వమే కానీ తన స్థితిని చిన్నబుచ్చే ఉద్దేశం లేదని చిన్నగా నవ్వుకొని, పోలీస్ అవ్వాలంటే బాడీ స్ట్రాంగ్గా ఉండాలి కదండి అని మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండానే అక్కడి నుండి జాగింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఓ పోలీస్ పోలీస్ అవ్వాలని అనుకుంటున్నాడా అంటూ అతని వైపు పరిగెత్తబోయింది. ఇంతలో ఎవరో చేయి పట్టుకుని ఆపేసరికి వెనక్కి తిరిగింది. షర్టు హ్యాండ్స్ని మడతేస్తూ, ఎవరో యాసిడ్ పోస్తున్నారన్నావు, ఇది అది అని హైరానా చేసావు, ఎక్కడ చిన్నివాడు అని కోపంగా అడిగాడు అభి. వాడా? వాడెప్పుడో మాయమయ్యాడ్రా, నువ్వేంటి ఇంత లేటుగా వచ్చావు? ఆ నేను నీ బాడీగార్డ్లా నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాను, నాకు పనులుండవు మరి. అయినా పొద్దస్తమాను ఏదో షాపింగ్ అని తిరుగుతావు, అడ్డమైనవన్నీ కొనుక్కునే బదులు ఒక్క పెప్పర్ బాటిల్ కొనుక్కోవచ్చుగా, అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. ఆ తెలివితేటలు నీకుండవు. ఎంత భయమేసిందో తెలుసా నాకు? సారీ సారీ రా, ఈసారి కొనుక్కుంటాలే, ఇంకా తిట్టకు. పద, అసలే మేము ఎక్స్కర్షన్కి వెళ్తున్నాం, ఈవినింగ్ ట్రైన్ దగ్గర దింపాల్సింది నువ్వే, పద. ఆ నాకేమీ ఇంకా పని లేదు, నాన్నని దింపమని అడుగు అని బండి దగ్గరికి నడుస్తూ చెప్పాడు అభి. అంతేలేరా, చెల్లి అడిగితే కుదరదంటావు, అదే లవర్ అయితే ఆ అడగనవసరం లేదు, వెనకాలే వేసుకుని వెళ్ళిపోతావు. సరే సరేలే, నా లవర్ ఇక్కడ లేదు గాని నువ్వు ఆవేశపడకుండా ముందు బండెక్కు. ఎక్కుతా నాయనా, ఇది కూడా ఆవిడ వచ్చేవరకే కదా, ఆ తర్వాత మమ్మల్ని ఎక్కనిస్తావా ఏంటి? ఆ విషయం నీ వదినొచ్చినప్పుడు అడుగుదు గాని అప్పటి వరకు నోరు మూసుకొని కూర్చో అంటూ బండి స్టార్ట్ చేశాడు. వదినా వస్తుందా అంటే మాకు తెలియకుండా ఎవరినో ప్రేమించేశావన్నమాట. ఇంతకీ ఎవరో చెప్పు. తనెక్కడుందో తెలిస్తే నిన్ను నా వెనకెందుకు కూర్చోబెట్టుకుంటాను అని నందుని తలుచుకొని చిన్నగా నవ్వుకున్నాడు అభి. ఆ అంటే నన్ను అక్కడే వదిలేసేవాడివా, వెనక ఎక్కనిచ్చేవాడివి కాదా? ఎందుకు వదిలేస్తాను, నిన్ను ఆటోలో ఇంటికి పంపి హ్యాపీగా తనతో బండి మీద చక్కర్లు తిరిగేవాడిని అని చాలా గట్టిగా బిందుకి సమాధానం చెప్తూ నవ్వుకుంటూ ఇంటి వైపుకు వెళ్ళిపోయాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.